మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని కాజా టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాం. సో చూసినట్లయితే తెల్లవారుజాము నుంచే ఇక్కడ భారీ సంఖ్యలో ట్రాఫిక్ జామ్ అయితే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే భారీగా వాహనాలన్నీ, ఎందుకంటే ఈ కాజా టోల్గేట్ అనేది అత్యంత ప్రధానమని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ కి సగ భాగం అంతా అటుపక్కే ఉంది. ఏదైతే కాజా టోల్గేట్ ఉందో ఆ ఈ ఈ కాజా టోల్గేట్ కి అటు సైడ్ మాత్రమే అనేక జిల్లాలు ఉండడంతో ఆ అనేక జిల్లాల నుంచి ఆ ఏదైతే చంద్రబాబు నాయుడు కూటమి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మూడు పార్టీల నేతలు, కార్యకర్తలందరూ కూడా భారీగా వాహనాల్లో భారీగా వాహనాల్లో ఏదైతే టోల్గేట్ ఉందో ఈ టోల్గేట్ దగ్గర విచ్చేస్తారు. సో అందుచేత ఎక్కువ శాతం వాహనాలన్నీ కూడా ఏదైతే విఐపి వాహనాలు అనుకోవచ్చు, లేదంటే కనుక పార్టీ అభిమానులు, కార్యకర్తలైనా అవ్వచ్చు, కానీ వీరందరూ కూడా ఆ స్పెషల్ కేటగిరీస్ తో ఆ ఎమ్మెల్యే వాహనాలు, ఎంపీ వాహనాలు ఇప్పుడు మనం చూస్తాం కదా విజువల్స్ లో, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రత్యేకంగా ఏదైతే అనంతపూర్, కర్నూలు, రాయలసీమ నుంచి వస్తున్నటువంటి వాహనాలన్నీ కూడా ఇదే టోల్గేట్ ప్లాజా నుంచి క్రాస్ అయ్యవలసి ఉంటుంది అనమాట. సో ఈ టోల్గేట్ ప్లాజా వద్ద నుంచే ఏవైతే మనకి ఉన్నటువంటి ఇతర జిల్లాలు ఏవైతే ఉన్నాయో కర్నూలు, రాయలసీమ, నెల్లూరు, గుంటూరు జిల్లా, అదే ముఖ్యంగా హైదరాబాద్ కు సంబంధించిన వాహనాలన్నీ కూడా పాస్ అవడానికి, ఆంధ్రప్రదేశ్ లోకి ఎంటర్ అవడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క దారి ఈ కాజా టోల్గేట్ అని చెప్పొచ్చు. సో ఈ కాజా టోల్గేట్ దగ్గర ప్రస్తుత పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. అదే విధంగా ముఖ్యంగా మనం చూసేటైతే భారీగా బందోబస్తు, అదేవిధంగా సిఆర్పి బలగాలు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడాను ప్రత్యేక వాహనాలన్నీ కూడా తనిఖీ చేసిన తర్వాతే వాహనాలు అనుమతించే కార్యక్రమం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పుడు కాజా టోల్గేట్ దగ్గర ఆ భారీ సంఖ్యలో భారీ సంఖ్యలో ఏదైతే తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు ఆ బస్సులతో ప్రత్యేకమైనటువంటి బస్సుల రూపంలో కూడా ఈ టోల్ గేట్ ప్లాజాని క్రాస్ చేయడం జరుగుతుంది. సో ఎవరి దగ్గర అయితే మాత్రం పాసులు అయితే ఉంటాయో వారిని మాత్రం అనుమతించడం జరుగుతుంది. పాసులు లేనటువంటి వాహనాలన్నింటినీ కూడా నిలిపివేసి వారిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత అనుమతించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే విజువల్స్ కిట్ సైడ్ చాలా మంది కార్యకర్తలు ఏం చేస్తారంటే వాహనాలను సైతం అటు సైడ్ ఆపేసి వచ్చి ఇక్కడ నిలబడి మరీ అవసరమైతే ఇటు పక్క నుంచి ఏవైతే వాహనాలు పాస్ అవుతాయో ఆ బస్సులు కానీ కార్లు కానీ పాస్ అవుతాయో అవి ఎక్కి మరి వెళ్ళడానికి ఏదైతే ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరవడం కోసం ఆ వాహనాలు ఎక్కి మరి వెళ్తున్నారు. ఇప్పుడు మన విజువల్స్ లో చూస్తున్నాము. ప్రత్యేకంగా ఇక్కడ ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడాను సిఆర్పి పోలీస్ కానీ పోలీస్ సిబ్బంది కానీ ప్రత్యేకంగా తనిఖీలు అయితే చేస్తున్నారు. సో ముఖ్యంగా మనం ఈ ఈ విజువల్స్ లో చూసినట్లయితే ఆ బస్సుల్లో కూడా ప్రత్యేకంగా మనకి కర్నూలు, ఇప్పుడు మన విజువల్ చూస్తున్నాము, కర్నూలు నుంచి వస్తున్న బస్సు అనమాట ఇది. కర్నూలు నుంచి ఏదైతే కూటమి ఈ రోజు ప్రమాణ స్వీకారం జరగబోతుందో ఆ ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో ఆ ఏదైతే కార్యకర్తలు, అభిమానులు ఉన్నారో వారందరూ కూడా విచ్చేస్తారని చెప్పొచ్చు. సో ఇటుపక్క చూసినట్లయితే బైకులు కూడా భారీ సంఖ్యలో ఆగిపోవడం జరిగింది. సో ఏవైతే ఈ బైకులు ఉన్నాయో టోల్ ప్లాజాని క్రాస్ చేస్తున్నాయి. సో ముఖ్యంగా మన విజువల్స్ లో చూసినట్లయితే ఆ తెల్లవారుజాము నుంచే ఎక్కువగా భారీ సంఖ్యలో వాహనాలన్నీ కూడా ఈ కాజా టోల్ గేట్ దగ్గరికి వచ్చి ఆగడం జరిగింది. సో ఇప్పుడు మనం చూస్తాం కాజా టోల్ గేట్ ని మనం క్రాస్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం విజువల్ చూసినట్లుగానే కాజా టోల్ గేట్ అయితే ఆ కొంచెం బాగా రద్దీగానే ఉందని చెప్పొచ్చు. ఈ రద్దీలో నుంచి ఎక్కువ వాహనాలు అంటే దాదాపుగా ఐదు కిలోమీటర్ల మేర వాహనాలన్నింటి కూడా నిలిచిపోవడం జరిగింది. ఆ వాహనాలన్నిటికి కూడాను ఆ ఏవైతే అనుమతులు పాసులు ఉన్నాయో వాటిని మాత్రమే అనుమతించడం జరుగుతుంది. మిగిలిన వాహనాలన్నింటినీ కూడా పక్కకు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఇప్పుడు విజువల్స్ చూసినట్లయితే ఆ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలందరూ కూడా భారీ సంఖ్యలో తెల్లవారుజాము నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రమాణ స్వీకారానికి వచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.
ఒకటి.